అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు మునగాకు పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగాకు. వారానికి ఒకసారైనా మునగాకుతో ఈ విధంగా పప్పు అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను లేతగా ఉన్న మునగాకు తీసుకున్నానండి. ఈ ఆకుని నేను ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఈ ఆకు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి, చిన్న గ్లాస్తోని. పప్పును కూడా శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని, అలాగే మునగాకు, రెండు టమాటాలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. సో చింతపండు కొంచెమే వేయండి, ఎందుకంటే టమాటా వేస్తున్నాం కాబట్టి చింతపండు కొంచెమే వేసుకొని, అలాగే పప్పు ములిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం, అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసుకోండి. అలాగే పప్పు ఉడకడానికి కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని పప్పుని చక్కగా మెత్తగా మెదుపుకోండి. ఈ పప్పు పలుచగా చేయకండి, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు మన తాలింపు కోసం తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, మీకు ఇష్టముంటే ఇంగువ, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. బట్ నేను వేయట్లేదండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. ఇంగువ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. తాలింపు బాగా వేగిన తర్వాత పప్పులో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది తెలుసా. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పుల్కాలోకి, అలాగే మనకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. వారానికి ఈ విధంగా ఒకసారైనా పప్పు ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది అన్నమాట. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye. Next వీడియోలో కలుద్దాం.